Welcome to SrinuVlogs. ఈరోజు మన సమాజంలో పిల్లలు చాలా క్రమశిక్షణ అనేది లోపిస్తుంది. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ క్రమశిక్షణ విషయంలో తల్లిదండ్రులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దానికి కారణం చెడు స్నేహం. అంటే మన ఇంటి పక్కన ఎటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు చెడ్డవాళ్ళ మంచి వాళ్ళ అని పరిశీలన చేస్తే మనకి మన పిల్లలు కూడా జాగ్రత్తగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అది చెడ్డవాళ్ళైతే మన పిల్లలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. తర్వాత స్కూల్ కూడా పిల్లలు మంచి స్నేహాన్ని ఎంచుకోవాలి. మంచి స్నేహాన్ని ఎప్పుడైతే మనం ఎంచుకుంటామో వాళ్ళు కూడా చక్కగా చదువుకొని మంచి క్రమశిక్షణగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదే చెడు స్నేహాన్ని ఎంచుకుంటే వాళ్ళు కూడా వాళ్ళగా చెడు ఆలోచనలు, చెడ్డ అలవాట్లు వచ్చి సమాజంలో చెడ్డవాళ్ళుగా మిగిలిపోతారు. అందుకే మంచి స్నేహాన్ని ఎప్పుడైతే ఎంచుకుంటామో మనం కూడా మంచి వ్యక్తిగా సమాజంలో గౌరవించబడతాం. ఇంకా చాలా వరకు ఈ సోషల్ మీడియా ప్రభావం కూడా పిల్లల మీద ఎక్కువగా పడుతుంది. అందుకే తల్లిదండ్రులు సాధ్యమైనంత వరకు మొబైల్ అనేది పిల్లలకి అవసరం నిమిత్తం మాత్రమే ఇవ్వాలి. లేకపోతే చెడుదారిలో పడడం అనేది జరుగుతుంది. పిల్లవాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చే వరకు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత టీచర్స్ ఏం హోంవర్క్ ఇచ్చారు, ఏం చదివించారో ఒకసారి పరిశీలన చేయాలి. అలా చేస్తే వాళ్ళకి చెడు అలవాట్ల మీద ఆలోచన లేకుండా, అయ్యో నా తల్లిదండ్రులు అడుగుతున్నారు, వాళ్ళకి జాగ్రత్తగా చెప్పాలి, లేదంటే కొడతారని ఒక భయాన్ని మనం వాళ్ళ కలిగిస్తే ఖచ్చితంగా చెడు అలవాట్లకి వెళ్లకుండా వాళ్ళు జాగ్రత్త పడడం జరుగుతుంది. అది మనం పట్టించుకుంటూ వదిలేసామనుకోండి, వాళ్ళు కూడా మొబైల్ పెట్టుకొని చెడు అలవాట్లకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకే తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల మీద కొంచెం సమయాన్ని కేటాయించి వాళ్ళు ఖచ్చితంగా పిల్లలు మంచి దారిలో పెట్టడానికి అవకాశం ఉండాలి. కానీ ఈ రోజుల్లో పిల్లలకి ఎవరికి కూడా పెద్ద మీద గౌరవం అనేది లేదు. వాడు చదివింది సిక్స్త్ అయినా, సెవెంత్ అయినా, ఎయిత్ అయినా, నైన్త్ అయినా, 10th అయినా, కాలేజ్ అయినా పెద్దవారంటే గౌరవం లేదు. వాడు చదివింది సిక్స్త్ అయినా, సెవెంత్ అయినా, ఎయిత్ అయినా, ఏదైనా టీచర్ కొట్టినా, తల్లిదండ్రులు కొట్టినా వాళ్ళు వెంటనే రివర్స్ అయిపోతున్నారు, అంటే తిరగబడుతున్నారు తల్లిదండ్రుల మీద కానీ, విద్యార్థుల మీద కానీ, టీచర్స్ మీద కానీ.
దీనికి కారణం ఏంటంటే, ఈ రోజుల్లో తల్లిదండ్రులు కూడా పిల్లలు చాలా గారాబంగా చూస్తున్నారు. ఆ రోజుల్లో అయితే టీచర్ కొట్టినా అవి పిల్లవాడు సన్మార్గంలో నడాలి, మంచి దారిలో నడవాలి, మంచి క్రమశిక్షణ రావాలి, మంచి చదువు రావాలని ఆ రోజుల్లో ఆలోచించేవారు. కానీ ఈ రోజుల్లో అది లేదు. ఏదైనా టీచర్ కొట్టాడంటే వెంటనే పేరెంట్స్ వెళ్ళి ఆ టీచర్ మీద పడిపోతున్నారు, ఎందుకు కొట్టారు అని. అదే ఆ స్టూడెంట్కి చులకనగా టీచర్ అంటే చులకన భావం ఏర్పడుతుంది. నేను ఏ తప్పు చేసినా పర్వాలేదు, ఎందుకంటే నా పేరెంట్స్ ఉన్నారు కాబట్టి. అదే పేరెంట్స్ తప్పు చేస్తుంటే తప్పు చేయకుండా ఏ టీచర్ కొట్టరు కదా అని ఒక దెబ్బ తన పిల్లవాడికి ఒక దెబ్బ భయం చెప్తే మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉంటాడు. ఏ టీచర్ కూడా కావాలని పిల్లల్ని కొట్టరు కదా, ఏదో తప్పు చేస్తుంటేనే కదా కొడతారు. కావాలని ఏ టీచరు పిల్లల్ని కొట్టరు. మంచి సన్మార్గంలో నడవాలి, మంచి క్రమశిక్షణ నేర్చుకోవాలి, మంచి సమాజంలో మంచి ప్రయోజకుడు అవ్వాలని ప్రతి టీచర్ కొడుతూ ఉంటారు. కానీ కొడితే వెంటనే పేరెంట్స్ వచ్చి ఆ టీచర్ని ఎందుకు కొట్టారు మా పిల్లవాడిని అని గొడవకి దిగుతూ ఉంటారు. అందుకే ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా చెడు దారిలో పడడం అనేది ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ముందు పేరెంట్స్ ఆలోచించాలి. టీచర్ ఏ కారణం చేత కూడా పిల్లలు కొట్టరు, ఏదో మా పిల్లవాడు ఏదో తప్పు చేసి ఉంటారు, చదవకుండా ఉండి ఉంటాడు, చదవలేదు అందుకే కొట్టారు అని మనం ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే ఆ పిల్లవాడు మంచి ప్రయోజకుడు అవుతాడు. కానీ ఈ రోజుల్లో అది లేదు. ప్రతి పేరెంట్స్ కూడా పిల్లవాడిని గారాబంగా చూడడం వల్ల పిల్లవాడు ఈ drugs కి మత్తుకు అలవాటు పడిపోయి చివరికి తల్లిదండ్రులను కూడా చులకన భావంతో చూడడం, వాళ్ళు చెప్పిన మాటలు ఆలకించుకుంటా ఉంటున్నారు. అదే ఇంకా ఎప్పుడైతే స్కూల్ స్థాయిలో క్రమశిక్షణ లోపించిందో ఇంకా కాలేజీ స్థాయిలో కూడా ఇంకా చెడు స్నేహాలు, చెడు పరిచయాలు ఇవన్నీ కూడా ఎక్కువైపోయి యూత్ అంతా కూడా మత్తు పదార్థాలకి అలవాటు పడుతున్నారు, అంటే drugs కి అలవాటు పడుతున్నారు. అందుకే ఎప్పుడైతే మొక్కై వంగనిది మోనే వంగన అని సామెత మనకి వినే ఉంటారు చాలామంది. ఎప్పుడైతే మన చిన్న వయసులోనే వాళ్ళు స్కూల్ స్థాయి నుంచే మనం వాళ్ళ చిన్నపిల్లప్పుడే మనం వాళ్ళు సరైనటువంటి క్రమశిక్షణ పెడితే ఈరోజు వాళ్ళు చెడుదారిలో పడరు, చెడు వ్యసనానికి బానిస అవ్వరు. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. చిన్నప్పుడే వాళ్ళకు క్రమశిక్షణతో పెట్టాలి. ఆ తర్వాత స్కూల్లో టీచర్ క్రమశిక్షణతో పెట్టాలి. అంతేగాని టీచర్ ఏదో కొట్టారు కదా, తిట్టారు కదా అని తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళ మీద గొడవ దిగడం కాదు. ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు కొట్టారు, ఎందుకు తిట్టారు, ఒకవేళ తిట్టిన నీ మంచికే, కొట్టే నీ మంచికే అని ఎప్పుడైతే తల్లిదండ్రులు అనుకుంటారో అప్పుడే ఆ పిల్లవాడు మంచి దారిలో పడడం జరుగుతుంది. కాబట్టి అందుకే ఆ భయం లేక, తల్లిదండ్రుల దగ్గర భయం లేక, టీచర్స్ దగ్గర భయం లేక ఈరోజు పిల్లలందరూ కూడా, విద్యార్థులు, యువత అంతా కూడా మత్తుకు బానిసై వాళ్ళు నచ్చినట్టు ఎటువంటి భయం లేదు. ఆ భయం లేక ఈ రోజులో చెడు దారిలో పడడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయండి. మీ పిల్లలకి మొబైల్స్ ఇవ్వద్దు. అవసరం నిమిత్తం మాత్రమే చదవమనండి. అవసరం నిమిత్తం మాత్రమే. బయటికి వెళ్తున్నారంటే ఎందుకు వెళ్తున్నారు, ఏ కారణం చేత వెళ్తున్నారు అని మనం ఒకసారి వాళ్ళని అడగాలి. మొబైల్ మాట్లాడదంటే మొబైల్లో మాట్లాడేటప్పుడు ఒకసారి పరిశీలన చేయండి. ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు నీకు ఫోన్ చేశారంటే ఒకసారి పరిశీలన చేయండి. వాళ్ళకి ఎప్పటికప్పుడు మనం పరిశీలన చేస్తే వాళ్ళు కొంచెం భయం ఉంటుంది. అయ్యో పేరెంట్స్ నన్ను ప్రతి ప్రతి చిన్న పనికి కూడా అడుగుతున్నారు, అయ్యో తప్పు చేయకూడదు అని వాళ్ళ భయం ఏర్పడి ఖచ్చితంగా వాళ్ళు చెడు దారిలో పడకుండా ఉండడానికి కారణమవుతుంది. అదేవిధంగా వాళ్ళకి మోరల్ వాల్యూస్ నేర్పండి, నైతిక విలువలు నేర్పండి. తల్లిదండ్రులు గౌరవించాలి, తోటి స్నేహితులు గౌరవించాలి, తోటి పాఠాలు చెప్పే టీచర్స్ని గౌరవించాలి అని వాళ్ళకి నైతిక విలువలు నేర్పండి. పెద్దలుగా మనం ఎప్పుడైతే వాళ్ళకి నైతిక విలువలు నేర్పుతామో అప్పుడే ఈ సమాజంలో వాళ్ళు మంచి ఆదర్శ వ్యక్తులుగా నిలబడడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మీ పిల్లవాడు చెడుదారిలో పడుతున్నారంటే కారణం తల్లిదండ్రులే. ఎందుకంటే చిన్న వయసులో మనం వాళ్ళని గారాబంగా చూస్తాం. టీచర్ కొట్టినా ఎవరు కొట్టినా వెంటనే వాళ్ళ మీదకి గొడవకి వెళ్ళిపోతాం. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు యువత సమాజంలో ఒక మంచి ప్రయోజకుడిగా నిలబడాలంటే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మీద బాధ్యత తీసుకోవాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది. ఒకసారి ఆలోచన చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ మరియు కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.